హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube Chanal. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ డబ్బులు ఈ తేదీన రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇక ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీకి సంబంధించి అప్డేట్ అనేది కూడా ఇస్తూ వస్తుంది. ఇక త్వరలోనే రైతన్నల అందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి నిధులు విడుదల చేస్తామని, ఎక్కడ ఏ మేనిఫెస్టోలో ఎటువంటి బహిరంగ సభల్లో కూడా రుణమాఫీకి సంబంధించి హామీ ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలని, ఆర్థికంగా ఎంతగానో ఈ పథకం అనేది కూడా ఉపయోగపడుతుందని రుణమాఫీ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే అన్ని పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతులందరూ కూడా లబ్ధి పొందుతూ ఉండాలని, అంతేకాకుండా పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి అమౌంట్ అనేది కూడా, డబ్బులు అనేది కూడా బ్యాంకుల్లో రుణాలు అనేది కూడా పొంది ఉండాలని, తీసుకున్నటువంటి రుణాలకు కూడా వడ్డీ అనేది కూడా తిరిగి సకాలంలో చెల్లిస్తూ ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే వీలుంటుంది. దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే చెప్పండి. Thank you for watching our video.